అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రానికైనా పూర్తిగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నది. అది మూడవసారి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఎన్నిక కావడమే దానికి నిదర్శనం. లేకుంటే రాష్ట్రాలకు సహకరించకుంటే మూడవసారి ముచ్చటగా దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కారు. ఆ విషయం ఎందుకు అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఎంత గొప్పగా చెప్పిండ్రు, కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్పగా సహాయం చేస్తున్నదో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా. అంతకన్నా గొప్ప విషయం ఇంకోటి చెప్తా అధ్యక్ష, నేను స్వయానా ప్రత్యక్ష సాక్షి. నా ఆదిలాబాద్ కు ముఖ్యమంత్రి గారు అయినటువంటి కొత్తలో ప్రధానమంత్రి గారిని నా ఆదిలాబాద్ కు ఆహ్వానించిన అధ్యక్ష, ఆ రోజు ఆదిలాబాద్ కు ప్రధానమంత్రి గారు వచ్చిండ్రు. ఆ సభ బ్యాక్ సైడ్ నేను, ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ముగ్గురమే ఉన్నాం. గౌరవ ప్రధానమంత్రి గారు మనస్ఫూర్తిగా మాట్లాడిండ్రు, అచ్చా కామ్ కరో హమ్ హర్ తరీకే సే సాథ్ దేంగే అని. అంతకన్నా నేను స్వయానా నా చెవులతో నేను అధ్యక్ష ఆ మాటలు, ఆ అవకాశం నాకు వచ్చింది. నరేంద్ర మోడీ గారు ఎంత సాయం చేస్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. మీకు ఆ విషయం అయితే 11 లక్షల కోట్ల రూపాయలు 11 సంవత్సరాలలో భారతదేశ ప్రభుత్వం ఈ telangana రాష్ట్రానికి ఇచ్చిందని గౌరవ కిషన్ రెడ్డి గారు పుస్తకాల రూపంలో చెప్పిండ్రు. మీరు కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్పగా సాయం చేసిందో చర్చ చేయాలంటే ప్రత్యేకంగా సభని సమావేశపరచండి, పద్దులతో సహా చెప్తాం. ఈ రోజు కూడా telangana రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో ఏవేవి పథకాలు నడుస్తున్నాయో మొత్తం కూడా చర్చిద్దాం.